అనన్య, ప్రకాష్ ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకుంటారు. లహరి అనన్యను ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు కూడా కలుసుకోవడం చూసి లహరి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక ఆ లహరికి ఫోన్ చేసి కనుక్కో అని అనన్య చెప్పేసరికి ప్రకాష్ లహరికి ఫోన్ చేస్తూ ఉంటాడు. బ్లాక్మెయిల్గా ప్రకాష్ ఫోన్ చేసేసరికి లహరి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి, డివర్స్ పేపర్స్ నీ చేతికి వచ్చాయా అని ప్రకాష్ అడుగుతూ ఉంటే, ఇంకా రాలేదు, వాళ్ళు కోర్టులోనే ఉన్నారు, రాగానే నీకు తెచ్చిస్తాను అని లహరి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అంటే ఇన్ని రోజులు బ్లాక్మెయిలర్ ప్రకాష్ ఒక్కరేనా అని లహరి నిజం తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళకు కనపడకుండా పక్కనే దాక్కునే ఉంటుంది. ప్రకాష్ అనన్య మాట్లాడుకున్న తర్వాత ప్రకాష్ వెళ్ళిపోతూ ఉంటాడు. అనన్య అటుగా వస్తూ ఇక లహరిని చూసేస్తూ ఉంటుంది. ఇక బయటికి రా అనేసరికి లహరి బయటికి వస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు కూడా ఇంత మోసం చేస్తావా? నీ నిజస్వరూపం అమ్మకి తెలిస్తే నిన్ను చంపేస్తుంది అని లహరి అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటే, అవునా, అసలు మీ అమ్మకు తెలియాలి అంటే ముందు నువ్వు అసలు బతికుండాలి కదా అని అనన్య అనేసరికి లహరి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అనన్య తన దగ్గర ఉన్న కత్తిని తీయబోతూ ఉంటే లహరి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అనన్య తన రౌడీలతో లహరిని వెంబడిస్తూ ఉంటుంది. కొద్ది దూరం వెళ్ళగానే లహరి కింద పడిపోయేసరికి ఆ రౌడీలు లహరిని పట్టుకుంటారు. అనన్య తన దగ్గర ఉన్న కత్తి తీసి లహరిని చంపబోతూ ఉంటే ఇంతలో ఆనంద అక్కడికి వచ్చి అనన్య లహరిని పొడవకుండా అడ్డుపడుతుంది. ఇక లహరి కళ్ళు మూసుకుని భయం భయంగా ఉంటుంది. ఇక ఎవరా ఆపారో అని అనన్య చూసేసరికి ఎదురుగా ఆనంద ఉంటుంది. ఆనందని చూసి అనన్య చాలా షాక్ అయిపోతూ ఉంటుంది.